Please subscribe to our YouTube channel. Like and share this video.
Allasani Peddana అష్టదిగ్గజ కవులలో మూర్ధన్యుడు. ఆయన అందరికన్నా పెద్దవాడు. అందుకని ఆయన్ని ఏమన్నారంటే పెద్దనవలే కృతి చెప్పిన పెద్ద అనవలే, ఇతర కవుల పెద్దనవలెనా, పెద్దనలాగా కవిత్వం చెప్తే ఈయన పెద్దన అనాలి అన్నాడు. ఇతరులను ఏమన్నారండి మరి అని అంటే ఎద్దనవలే మొద్దనవలే గ్రద్దనవలే కుందవరపు కవి చౌడప్ప అన్నాడు. ఎద్దు అను మొద్దు అను గద్ద అను నాకేం ఇబ్బంది లేదండి, పెద్ద అని మాత్రం అనొద్దు, ఆయనలాగా చెప్తే అనాలి అని. అంటే అంత గొప్ప కవిత్వము రాసిన మహానుభావుడు ఆయన. ఆయన కవిత్వమును అంత గొప్పగా రాశాడు. ఒక చిన్న పద్యం చెబితే కూడా అద్భుతమైన దృశ్యం ఇస్తాడనమాట. ప్రవరాఖ్యుడు అనే ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన ఏమిటి ఒక కథను వర్ణించాడు. ఆ రోజులలో ఇతర దేశముల నుంచి వచ్చి దాడి చేస్తున్న కొన్ని మూకలు ఉన్నాయి మనకు, మన ధర్మం మీద, సంస్కృతి మీద వచ్చినప్పుడు వాళ్ళల్లో ఉన్న ఒక లక్షణం ఏమిటంటే బహుభార్యాత్వం. దీనికి అందరూ ఆకర్షింపబడి అందులోకి మారిపోతూ ఉన్నారు. ఆగండర్రా అన్నాడు. బహుభార్యాత్వం అదొక జీవితమారా, వ్యర్థమైన జీవితం అని. ఒక ధర్మాత్ముడయి ఏకపత్ని వ్రతుడైతే ఎంత గొప్ప అనుకున్నావు చూడు, ఆగు అని ఒక కథ రాశాడు ఆయన. ఏమిటి? అరుణాస్పదపురం. అరుణాస్పదపురము అనే చోట వరుణాద్వీపవతి తటాంచలమునన్ వప్రస్థలీ చుంబితాంబరమై సౌధ సుధా ప్రభాధవళిత ప్రావేయ రుంమండలీ హరిణం వై అరుణాస్పదం వనగా ఆర్యావర్త దేశంబునన్ పురమొప్పున్ మహి కంఠహార తరళ స్ఫూర్తిన్ విడంబించుచున్నన్నాడు. ఆ అరుణాస్పదపురము అనేదాన్ని అద్భుతంగా వర్ణించాడు. ఆ ఊళ్ళో ఒక మహానుభావుడు ఉన్నాడండి. ఆ పురి బాయకుండు మకరాంక శశాంక మనోజ్ఞమూర్తి భాషాపర శేషభోగి వివిధాధ్వర నిర్మల ధర్మ కర్మ దీక్షాపరతంత్రుడు అంబుర్హ గర్భ కులాభరణంబు అనారత అధ్యాపన తత్పరుండు ప్రవరాక్షుడు అలేఖ్య తనో విలాసుడై అద్భుతంగా వర్ణించాడు. అంటే ప్రవరాక్షుడు, ప్రవరుడు అనే ఆయన ఒక ఆయన ఉన్నాడండి, బ్రాహ్మణోత్తముడు. ఎంత అందంగా ఉన్నాడంటే ఏ చిత్రకారుడు కూడా గీయలేడు ఆయన బొమ్మను. ఎక్కడో అంత అందములో ఇంకేదో పూర్ణత రావాల్సే ఉంటుంది, ఎంత గొప్పవాడు గీసినా అంత అందగాడండి ఆయన అన్నాడు. ఆయన భాష అపర శేషభోగి, ఆయన భాష ఇంతింతని చెప్పడానికి లేదు, మహావిద్వాంసుడు, మహాధర్మపరాయణుడు. ఇటువంటి వాడు ప్రవరుడు అని ఉన్నారు అని ఆ వరూధిని ప్రవరాఖ్యము అంటారు. వరూధిని అని ఒక దేవవేశ్య, ఆయన హిమాలయాలకు వెళతాడు ఒకసారి. ఇదంతా చాలా అద్భుతమైన ఘట్టం. ఈ ఘట్టమును ఆయన కోకటం అనే గ్రామం అగ్రహారంలో ఉండి రాశాడు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను ఇది? అరుణాస్పదపురం అని వర్ణించాడు. ఈ కావ్యానికి మొట్టమొదట ఒక పద్యం రాశాడు ఆయన. ఏం రాశాడు? చాలా అందమైన పద్యం. ఏమి రాశాడంటే, అంకముజేరి శైల తనయాస్తన దుగ్ధములు అనువేళ బాల్యాంక విచేష్ట తొండమున నవ్వలిసన్ కబళింపబోయి ఆ వంక కుచంబుగానక అహివల్లభు హారముగాంచి వ్రే మృణాళాంకుర శంకనంటెడు గజాస్యుని గొల్తున అభీష్ట సిద్ధికిన్. మొట్టమొదటి ప్రార్థన చేశాడు. ఎవరైనా గణపతినే కదా చెయ్యాలి. ఆ గణపతి ఏదో ఇలా కూర్చున్నాడు, లడ్డు పట్టుకున్నాడు, ఆయన ఎలుక మీద ఇలాంటి వర్ణన కాకుండా ఒక చిత్రమైన వర్ణన చేశాడు ఆయన. ఎంత అందంగా ఉందో చూడండి. అర్ధనారీశ్వర స్వరూపం, పార్వతీ పరమేశ్వరులు ఏక శరీరులై ఉన్నారు. కూర్చున్నప్పుడు తల్లి కదా సహజంగా ఒకవైపు పిల్లవాడిని ఎత్తుకున్నది. ఆ బాల గణపతి, శిశు గణపతి, గణపతిని ఎత్తుకున్నది. ఎత్తుకుంటే ఆయన పిల్లలు ఏమిటి, పాలు తాగే పిల్లలు ఒకవైపు పాలు తాగాక రెండో వైపు తిరిగి మళ్ళీ పాలు తాగుతారు తల్లి దగ్గర. అంకము చేరి ఎంత మధురమైన రూపం ఇస్తున్నాడో చూడండి. అంకము చేరి అంటే ఒళ్ళో పడుకొని శైల తనయాస్తన దుగ్ధములు ఆనువేళ, ఉమాదేవి పార్వతీదేవి ఉంది కదా ఒకవైపు, ఆమెకు పాలు తాగాడు ఆమె దగ్గర. బాల్యాంక విచేష్ట, పిల్లలకు సహజమైన గుణం, తొండమునన్ అవ్వలిసన్ కబళింపబోయి, ఎడమవైపు తాగగానే ఇటు తిరిగి మళ్ళీ తొండముతో ఈ వైపు పాలు తాగాలని ప్రయత్నం చేస్తున్నాడు, తడుముతున్నాడు తొండముతో. అవ్వలిసన్ కబళింపబోయి ఆ వంక కుచంబు కానక అహివల్లభుహారముగాంచి. ఇక్కడేమో స్వామి పాములున్నాయన్నీ. ఈ పాము ఇంతదాకా హాయిగా తాగాడు, మళ్ళీ తాగుదామని చూస్తే పాము తగులుతుంది. ఏనుగుకు పాము అంటే ఎలా ఉంటుందంటే, ఏనుగుకు అలవాటు ఏమిటంటే నదిలో ఈ సరస్సుల్లో దిగి తామర తూండ్లను తీసుకుని, పొడవుగా ఉంటాయి తామర తూళ్ళు, ఆ తామర తూడును తీసుకుని తింటూ ఉంటుంది, దాని అలవాటు. అలాగే ఇక్కడ ఓహో సరేలే పాలు లేకపోతే ఏమైంది, తామర తూళ్ళు దొరుకుతున్నాయి కదా అని పాములను లాగుతూ ఉన్నది తొండముతో. లాగుతూ ఉంటే పాము తప్పించుకుంటూ మళ్ళీ మెడ మీదకి వెళ్ళిపోతుంది స్వామికి. ఇలా ఒక అందమైన ఘట్టం ఉన్నది చూసారా. అటువంటి గజాస్యుని కొలుతున్న అభీష్ట సిద్ధికి, లోకానికి భ్రమగా కనిపిస్తూ తాను భ్రమలో లేకుండా సత్య జ్ఞానము ప్రసాదిస్తున్నటువంటి ఈ బాలగణపతి మాకు అభీష్టములు ప్రసాదించుగాక అని అందమైన శ్లోకం పద్యం చెప్పాడు. ఏమిటి ఈ పద్యములో రహస్యము? నాకు అనిపించింది అరుణాచలం వచ్చాక నాకు ఈ పద్యం గుర్తొచ్చింది. ఎందుకంటే అపీత కుచాంబ, ఇక్కడ అమ్మవారు తాగబడినటువంటి కుచము గల తల్లి, ఆమె అందరికీ స్తన్యం ఇస్తుంది, లోకానికంతా ఆమె జ్ఞానము అన్నము ప్రసాదించవలసిన తల్లి, సంగీత సారస్వతములు ఇవ్వవలసిన తల్లి. కానీ అపీత కుచాంబ, అపిత అని అంటుంటారు, అలా ఏదో లోకరీతి, అలా అనకూడదు. అపీత అంటే తాగబడనటువంటి అని.
ఆమె అమ్మవారు. ఏమిటి ఆమె? సుబ్రహ్మణ్య స్వామి ఏమో తిరిగి తిరిగి స్వామి అమ్మ అమ్మ నాకు పాలు కావాలి పాలు కావాలి అంటుంటే కూడా పట్టించుకోకుండా అక్కడ కమలాలయలో స్వామి కోసము తపస్సు చేసి చేసి స్వామిని పొందింది. పొందాక ఆమెకి ఇంకా తృప్తి తీరలేదు, స్వామి పూర్తిగా నావాడుగా కావాలని గిరి ప్రదక్షిణ మొదలుపెట్టింది ఇక్కడ అమ్మవారు. ఈ మొదలు పెడితే పాలు పాలని తిరుగుతున్నాడు పిల్లవాడు, తిరిగినా ఆమె పట్టించుకోవడం లేదు, స్వామి మీదే దృష్టి అంతా ఉంది. కాబట్టి పిల్లవాడు తిరుగుతున్న పిల్లవాడికి పాలు తర్వాత ఇద్దాంలే అని ముందు స్వామికే ప్రాధాన్యం ఇచ్చి గిరి ప్రదక్షిణము చేసి ఆ స్వామిలో ఏకమైనటువంటి అమ్మవారు ఉందే, ఏ అమ్మవారు అపీత కుచాంబ, ఆమెనే వర్ణించాడు ఇక్కడ అల్లసాని పెద్దన గారు అద్భుతంగా వర్ణించాడు. అది గణపతికి కూడా చెప్పాడు, కుమారస్వామి కాదురా నాయన, దానికన్నా ముందు గణపతి ప్రయత్నం చేశాడు పాలు తాగదామని, తాగలేదు. ఒకవైపు తాగగలిగాడు, రెండో వైపు తాగడానికి వీల్లేకపోయింది. అందుకని అప్పటికే అమ్మవారు స్వామిలో లీనమైపోయింది, ఏకమైపోయింది. అందువల్ల ఈ కుమారులు ఇద్దరు బాలగణపతి బాల కుమారస్వామి ఇద్దరు ప్రయత్నం చేసి పాలు తాగలేకపోయారు. అది ఉపలక్షణమే గాని వీళ్ళ నెపముతో లోకానికంతా కూడా స్తన్యములు ఏమిటి? ఆమె స్తన్యము అంటే సంగీత సారస్వతములు, జ్ఞాన వైరాగ్యములు, ఇవన్నీ కూడా ఆమె ప్రసాదించవలసిందే తల్లి. అటువంటి అపీత కుచాంబాదేవిని స్మరించి ఆయన ఈ పద్యం రాశాడు. ఈ పద్యం ఊరికే రాశాడండి, మొదటి పద్యమైనా కావ్యానికి ఏమి సంబంధం అంటే లేదు, కావ్యంలో కూడా సంబంధం ఉంది. ఏం చేశాడు? అరుణాస్పదపురం అని వర్ణించాడు. కాశీ ఆర్యావర్తములో అరుణాస్పదపురం ఉన్నది అన్నాడు. ఆయన కోకటం కడప దగ్గరే ఉన్నాడు కాబట్టి అనేక పర్యాయాలు ఈ అరుణాచలేశ్వరుని దర్శించిపోయి ఉంటాడు ఆయన అల్లసాని పెద్దన. అందుకని అక్కడ వరణ అసి అనే రెండు నదులు ఉన్నాయి కాశీలో. ఆ వరణ అసి వారణాసి అయింది. అది అసి అంటే కత్తి, వరణ అంటే ఆ రెండు నదులు. ఇక్కడ మనకు తూర్పు భాగములో ఏముంది? ఖడ్గతీర్థం. ఇక్కడ ఏం చెప్తున్నారు? స్థల చరిత్ర. అమ్మవారు ఖడ్గము చేత తీర్థమును అక్కడ ఖడ్గంతో ఇలా పొడిచి నీళ్లు వచ్చేటట్టు చేసి అందులో స్నానం చేసి స్వామివారికి ప్రదక్షిణ మొదలుపెట్టింది అన్నారు. అంటే వరణాసి అంటే ఖడ్గ తీర్థము అని అర్థం. ఈ ఖడ్గ తీర్థాన్నే అక్కడ వారణాసి వరణాసి అని చెప్పాడు ఆయన. ఖడ్గతీర్థంలో అమ్మవారు స్నానం చేసి శివదీక్షను స్వీకరించి స్వామివారికి ప్రదక్షిణం చేసి ఆయనలో లీనమైనది, ఏకమైనది అని. ఇవన్నీ ఏమిటి విశేషాలు? మూడు కావాలి అని మనకు అక్కడ సనత్కుమారుడు త్రిశూలములాగా ఉండాలి నాయన అని చెప్పాడు సనత్కుమారుడు. సనత్కుమారుడు ఎందుకు చెప్పాడు? నాకు నందీశ్వరుడు చెప్పాడయ్యా కైలాసానికి వెళితే అన్నాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.